ఫ్రెండ్స్, ఇలా ఈరోజు ఏది ఏమైనా కానీ మార్కెట్లో కొద్దిగా డిమాండ్గా ఉంది. టైట్ పొజిషన్ అంటే రేటు కొద్దిగా చురుగ్గా అడుగుతున్నారు కొన్ని రకాలైతే మాత్రం. ఎందుకంటే శాంపిల్స్ తక్కువ పెట్టినాడు, క్వాలిటీ లేనప్పుడు మాత్రం రేటు బాగానే అడుగుతారండి. ఇవాళ డేటు డిసెంబర్ నెల 11, 2025 అనగా గురువారం మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో ఈ విధంగా వ్యాపార లావాదేవీలు డైలీ జరుగుతాయి. అయితే కొన్ని రకాల డిమాండ్గా ఉందన్నాను కదా, ఆ రకాల గురించి మీరు పెద్ద వీడియోలు చూసి తెలుసుకోండి. చాలామంది ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో ఈ వీడియోలను చూసి కామెంట్ చేస్తున్నారు. లేదన్నా యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళి సూరిబాబు పెద్ద అని కొడితే మన ఛానల్ వచ్చింది. మీరు మార్కెట్ చూడొచ్చు, రేట్లు చూడొచ్చు, కాయలు చూడొచ్చు, అన్నీ మీకు అప్లోడ్ చేస్తాను. ఏ డౌట్స్ ఉన్నా మీరు కామెంట్ చేయొచ్చు, యూట్యూబ్ లింక్ పంపిస్తా అవసరమైతే. ఇలా డైలీ మిర్చి అప్డేట్స్ కొనేవాళ్ళు, వ్యాపారస్తులు ఈ విధంగా మార్కెట్లో తిరుగుతూ ఉంటారు. ఏదైనా కానీ క్వాలిటీ ఉండాలి, క్వాలిటీ ఉంటే డిమాండ్ ఉంది కాయకి, క్వాలిటీ లేకపోతే డిమాండ్ లేదు. అది కూడా ఒకసారి ఆలోచించుకోండి. క్వాలిటీని బట్టి రేట్లు అయితే జరుగుతున్నాయి. అన్నీ మా ఎందుకు డిమాండ్ అడగట్లేదు అంటే బెస్ట్లు అడగరు కదా, మీడియాలో అడగరు కదండి.